నాకు తెలిసి గోవాలో ఈ ప్లేస్ అయితే చాలా తక్కువ మంది విజిట్ చేస్తారు. One of the off beat place అనేది చెప్పొచ్చు. Welcome back to part two of mini Goan vlog, guys. మీకు తెలుసా, గోవాలో ఒక టూ టు త్రీ ఐలాండ్స్ ఉన్నాయి. అండ్ ఈ ఐలాండ్స్ ని రీచ్ అవ్వాలంటే పక్కా ఫెర్రీ మీదుగానే వెళ్ళాలి గైస్. మేమైతే ఫెర్రీ మీదుగా ఫస్ట్ చారో అండ్ నెక్స్ట్ దీవర్ ఐలాండ్ కి వెళ్ళాం అనమాట. ఇదైతే చాలా మంచి యూనిక్ ఎక్స్పీరియన్స్ అండి. బై the way, price వచ్చేసి ఫోర్ వీలర్ కి వన్ సైడ్ టెన్ రూపీస్ అండి. అండ్ పర్సన్స్ కి టూ వీలర్స్ కి ఫ్రీ అనుకుంటున్నాను. ఇంకా ఐలాండ్ లోకి ఎంటర్ అయిపోయాము. హౌసెస్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి గైస్. ఈ ఐలాండ్ లో చూడడానికి అయితే చాలా మాన్యుమెంట్స్, చర్చెస్ ఉన్నాయి. అండ్ చేయడానికి యాక్టివిటీస్ లైక్ కయాకింగ్ కూడా ఉన్నాయి. మేమైతే ఎక్కడ ఆగలేదు. ఐలాండ్ చుట్టూ రౌండ్ వేసి ఇంకా డైరెక్ట్ గా పంజిమ్ వెళ్ళిపోయాము. ఎందుకంటే గోవా వచ్చిన ప్రతిసారి ఈ ఐలాండ్ ని విజిట్ చేస్తున్నాము. అండ్ ఈ ఫెరీ ఎక్స్పీరియన్స్ థర్డ్ టైం మాకైతే గోవాలోని. అక్కడ నుండి క్యాలంగుట్ వైపు వెళ్ళామండి. మంచి ఆంధ్ర ఫుడ్ ప్లేస్ ఒకటి ఉంది అంటే ఇంకా మ్యాప్స్ లో పెట్టుకొని వెతుక్కొని వెతుక్కొని వెళ్ళామన్నమాట. ఫైనల్లీ ఫైవ్ ఓ క్లాక్ కి మా లంచ్ కంప్లీట్ అయింది. That's it, guys. See in the next mini vlog. Bye bye.